ఓటమి భయంతోనే వైకాపా నాయకులు దాడులకు తెగబడుతున్నారని తెలుగుదేశం నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడులు చేసేలా మంత్రులే రెచ్చగొడుతున్నారంటూ కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడిన వీడియోను సోమిరెడ్డి విడుదల చేశారు. జూన్ నాలుగు తర్వాత తెలుగుదేశం నేతలను తరిమేస్తామని వైకాపా నేతలు ప్రగల్భాలు పలుకుతున్నారని, ముందు వారి సంగతి చూసుకోవాలని హితవు పలికారు. నూట ముప్పై ఐదు సీట్లతో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని సోమిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
దాడులేంటి, దుర్మార్గాలేంటి? ఆఖరాన ఎలక్షన్ కమిషన్ డీజీపీని, చీఫ్ సెక్రటరీని పిలిచి మందలించాల్సిన పోస్ట్ ఎలక్షన్స్ దాడుల మీద ఇటువంటిది ఎప్పుడన్నా చరిత్రలో జరిగిందా? ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా? ఐదు సంవత్సరాలు సప్రెషన్లో పెట్టారు, గొంతెత్తనీయకుండా అరాచకాలు చేశారు. ఈరోజు క కట్టలు తెంచుకొని వచ్చి ఓట్లేశారు. దాన్ని కూడా వచ్చుకోలేకుండా మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గరుండి దాడులు చేస్తుంటే ఏం చేయాలా? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్,
పాపం కొంతమంది తెలిసి తెలియక ఎగిరి ఎగిరి పడుతున్నారు. ఇరవై రోజుల తర్వాత మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడనేటువంటి విషయాన్ని మీరు మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటానో, మీరు ఒకవేళ ఎవరన్నా ముచ్చట పడుతున్నారేమో ఒకసారి గోవర్ధన్ రెడ్డి శక్తి ఎవరన్నా చూద్దామని రెడ్డి శక్తి ఏ విధంగా ఉంటుందని ముచ్చట పడితే, మీకు చూపించాలని మీరు అనుకుంటే, తపన పడితే అది చూస్తే ఎవడు తట్టుకోలేడనేటువంటి విషయాన్ని మీరు గమనించండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఏడడం మొదలు పెడితే ఈ గ్రామంలో కూడా ఉండకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఇరవై రోజుల తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్థానికంగా ఉండలేరంట, బతకలేరంట. ఏంటిది? డెమోక్రసీ సచ్చిందా? మా గవర్నమెంట్ వస్తుంది, no doubt. Minimum one thirty five వస్తున్నాయి. మీ మాదిరిగా why not one seventy five ఈ మేము చెప్పటంలే. కడపలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. నేనేం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కడప సిటీలో, మా అంజాద్ బాషా తప్పులుంటే మన్నించండి, నన్ను చూసి ఓటేయండి అని చెప్పుకోవాల్సి వచ్చింది ఒక డిప్యూటీ సీఎం. ఇద్దరు చెల్లెళ్ళు, మీ తల్లి మీ తల్లి ఆశీర్వదించింది నీకు వ్యతిరేకంగా, నీ పార్టీకి వ్యతిరేకంగా. కడపలో నీ సంగతి చూసుకో. కడప పార్లమెంట్లో మాకు మెజారిటీ సీట్లు వస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదిలో పదికి పది వస్తున్నాయి. ఎక్కడ మీరు గెలిచేది? మీరు దాడులు చేసేది ఇరవై రోజుల తర్వాత మమ్మల్ని తరిమేసేది ఇంపాసిబుల్. మేము అధికారంకి వస్తున్నాం. మేము వచ్చి మిమ్మల్ని మీద మీ మీద దాడులు చేసేదానికి కాదు, రాష్ట్రాన్ని బతికించేదానికి, ఈ దుర్మార్గుల నుంచి కాపాడేదానికి. అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా మంత్రులు ఎమ్మెల్యేలు కంట్రోల్ కాండి, లేకపోతే అనుభవిస్తారు.